బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ఆ పార్టీ అధినేత కెసిఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. అసలు కెసిఆర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావటం లేదంటూ విమర్శించారు కోమటిరెడ్డి. నల్గొండ కలెక్టరేట్లో అదనపు బ్లాకు శంకుస్థాపన చేసిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. దీనిలో భాగంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణకు కాంగ్రెస్ విలనని కెసిఆర్ అంటున్నాడు. సోనియా గాంధీ కాలు మొక్కాడు కెసిఆర్. కెసిఆర్ నీది నోరా మోరీనా, తెలంగాణను మొత్తం దోచుకుతున్నారు. దళితుల్ని సీఎం చేస్తానని 3 ఎకరాలు ఇస్తానని మోసం చేయలేదా కెసిఆర్? మేమనుకుంటే నల్గొండలో నీకంటే డబుల్ మీటింగ్ పెడతాం. ధరణితో ఏం మోసాలు చేశారన్నీ బయటపడతాయని మంత్రి విమర్శించారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ సొంతం కాదనే విషయం తెలుసుకుంటే మంచిదని విమర్శించారు. వందల కోట్ల అవినీతి సొమ్ముతో మీటింగ్ పెట్టుకున్నారు. జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి సీఎం స్థాయి నాయకులు. ప్రజలు కేసీఆర్ ని కోరుకుంటున్నారంటే నవ్వుకుంటున్నారు. నిన్న ఫామ్ హౌస్ కి ఎందుకు పరిమితం చేశారు? కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావటం లేదు? దమ్ముంటే రా. మీరు నిర్మించిన ప్రాజెక్టులు ఎందుకు కూలిపోతున్నాయి? కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు ఎలా దోచుకున్నారో లెక్కలు చెప్తున్నాం. 1000 జన్మలెత్తిన బీఆర్ఎస్ అధికారంలోకి రాదు. బీఆర్ఎస్ పాలనలో ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేశారు. 10 ఏళ్లలో జిల్లా అభివృద్ధి కుంటుపడింది. జిల్లాలో రైతులకు మేలు జరగలేదు. బీఆర్ఎస్ ఆగం చేసిన తెలంగాణను కాంగ్రెస్ గాడిలో పెడుతుంది. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మంచి జరుగుతుంది. కానీ బీఆర్ఎస్ కుటుంబ పాలనలో కాదు. తెలంగాణ కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని త్యాగం చేశారు. నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి ఏదేదో మాట్లాడుతున్నారని మండిపడ్డారు.